కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఇంత సౌఖ్యమని నే చెప్పజాల మనస. రచన రవి మంత్రి. ఈ మనసు మహామొండిది సుమా. యాంత్రికంగా బతకడానికి మనుషుల్ని ఒప్పించినంత సులువు కాదు ఈ మనసుని ఒప్పించడం. ఊహల్లోనే ఉంటా అంటుంది, గతంలోనే తన ఉనికి అంటుంది. కృత్రిమంగా ఉన్న మన ఎడారి జీవితంలోకి ఒక చల్లని మేఘాన్ని పరిచయం చేస్తుంది. అది యాదృచ్ఛికమని నమ్మబలుకుతుంది. తన గుర్తుల మరీచికల్ని మిగిల్చి రెప్పపాటులో కరిగిపోతుంది ఆ మేఘం. మనసు మాత్రం ఆ మేఘం తెచ్చిన చిరుజల్లులతో తనని తాను క్షణకాలం మర్చిపోతుంది. మనుషుల్ని మళ్ళీ కొత్తగా పుట్టేలా చేస్తుంది. మనం మరికొన్ని రోజులు బతకడానికి సిద్ధం చేస్తుంది. జీవితం మారదు, కానీ మనకే తెలియని ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. ప్రయాణికులకు విజ్ఞప్తి. రైలు నెంబర్ 12728 హైదరాబాద్ నుండి కాజీపేట్, విజయవాడ మీదుగా విశాఖపట్నం వెళ్ళవలసిన గోదావరి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుడుకు సిద్ధంగా ఉంది. మీరు విన్నా వినకపోయినా చెప్పడం నా బాధ్యత అన్నట్టు మూడు భాషల్లోనూ వరుసగా అరిచి మరీ చెప్పింది ఆటోమేటెడ్ రైల్వే అనౌన్సర్. త్వరగా నడు మొద్దు, రైలు కదిలిపోతుంది. ఆమెను లాక్కెళ్తున్నట్టుగా పెద్ద పెద్ద అంగల్తో వేగంగా నడుస్తున్నాడు భర్త. కొంచెం మెల్లగా నడవండి. కాళ్ళకి అడ్డుపడుతున్న చీరని పైకి లాక్కుంటూ అతని వెనుక పరిగెత్తుతున్నట్టుగా నడుస్తోంది ఆమె. ప్రయాణాల్లో కూడా ఈ వెధవ చీరలెందుకు, ఏ పంజాబీ డ్రెస్సో వేసుకొని చావక విసుక్కున్నాడు. అత్తయ్యగారికి నచ్చదు కదండి అంది పుస్తకాల కొట్టువైపు చూస్తూ. కొనమంటే మళ్ళీ ఎక్కడ తిడతాడో అనుకుంది. వీటికేం తక్కువ లేదు, ఆ కాడికి మేమెంటో ఏదో పెద్ద భయం ఉన్నట్టు. బస్సుల్లో వెళ్ళేవాడమంటే వాంతులు అది ఇది అని వంకలు. వచ్చిపోయే జనాల్ని తప్పించుకుంటూ కాస్త ఖాళీగా ఉన్న భోగి కోసం వెతుకుతున్నాడు. జనరల్ ఇటుపక్క అనుకుంటా అండి అంటూ వెనక్కి చూపించింది, జారిపోతున్న బ్యాగ్ని భుజం మీదకి లాక్కుంటూ. నాకు తెలీదా, చూసావే ఎంత జనమో, నువ్వెళ్ళా జనరల్లో కూర్చుంటే ఏ దొంగ వెదవో అర్ధరాత్రి వేళ ఆ మెళ్ళో ఉన్న సూత్రాల తాడు కాస్త లాక్కొని పోతాడు. నీకసలే పడుకుంటే ఒళ్ళు తెలీదు. ఈ భోగి కొంచెం ఖాళీగా ఉన్నట్టుందండి. వినిపించుకోలేదు అతను. అందులో బొత్తిగా ఆడవాళ్లే లేరు, ఇదిగో ఇందులో ఎక్కు త్వరగా. ట్రైన్ తలుపు దగ్గర కంబిని పట్టుకుని రిజర్వేషన్ బోగిలో ఆమెను ఎక్కించేశాడు. రైలు మెల్లగా కదిలింది. ఏమండి పిల్లలు జాగ్రత్త, చిన్నది నిద్రలో పక్క తడిపితే విసుక్కోకండి. ఎన్నిసార్లు చెప్తావు వెధవనసా నువ్వును. టీసీ వస్తే అత్యవసరం ఉండి బయలుదేరాను, సీటు దొరకలేదని చెప్పు. ఫైన్ కట్టమంటే వచ్చే స్టేషన్లో దిగిపోతా అని చెప్పు. ఆడవాళ్లే కాబట్టి ఏమనరు. సీటు దొరికితే నిద్రపోకు, బండి ఎక్కడా ఎక్కువసేపు ఆగదు. కంబీని వదిలేస్తూ ఆమె చేతిని కూడా వినిపించుకున్నాడు. ఫోన్ చేస్తూ ఉండండి. ఉద్యోగం మానేసి నన్ను కూడా నీతో వచ్చేయమంటావా పోనీ? కోపంగా కసిరి వెనక్కి తిరిగాడు. ఏమండి టికెట్ మీ జేబులో ఉండిపోయింది అంటూ గట్టిగా అరిచింది. అప్పటికే రైలు ప్లాట్ఫామ్ దాటేసింది.
నాంపల్లిలో ఓ మాదిరి జనాలతో బయలుదేరిన రైలు సికింద్రాబాద్ వచ్చేసరికి ప్రయాణికుల యాత్రా బస్సులా నిండిపోయింది. నాకెప్పుడు సెకండ్ క్లాస్ ఏసీలో వెళ్ళడం అలవాటండి, ఏదో తప్పక ఇలా స్లీపర్లో వచ్చాను. వేసవికాలం ప్రయాణం చాలా విసుగుండి బాబు అంటూ కూలింగ్ గ్లాస్ తీసేసి చెమటను తుడుచుకుంటూ చెప్తున్నాడు ఒక ఆయన. ఈ బండి నా పెళ్ళైన కొత్తలో మొదలుపెట్టారు తెలుసా? మొదటి పెళ్లి రోజునాడు రైల్లో విశాఖపట్నం తీసుకెళ్లాడు మీ తాత అంటూ మురిపెంగా చెప్తోంది ఒక పెద్దావిడ. ఈ సీట్లో ఎవరైనా ఉన్నారా అండి? ఖాళీ సీటు కోసం వెతుక్కుంటూ వచ్చి అడిగింది ఆమె. పైకి వేలు చూపించాడు అతను. మొహం మీద తడి తువ్వాలు కప్పుకొని గురకబెట్టి పడుకున్నాడు ఒక మనిషి. ఓహ్! నిరుత్సాహంగా కిక్కిరిసిన కంపార్ట్మెంట్ అంతా మళ్ళీ వెతికింది చోటు కోసం. ఆయన ఇప్పట్లా లేచేలా లేడు, మీరు కావాలంటే కూర్చోండి మరొకసారి పైకి చూసుకొని నిర్ధారించుకున్నట్టుగా చెప్పాడు అతను. Thanks. బ్యాగును సీటు కింద పెట్టి కూర్చుంది. గ్రీష్మతాపం ఇంకా చల్లారలేదు. కిటికీలోంచి బయటకు చూస్తుంది. అలసట వల్లో ఆలోచన బరువు వల్లో కానీ ముఖం వాడినట్టుగా తెలుస్తుంది. సంధ్యసూర్యుడు వెళ్ళడానికి మొరాయిస్తూ ఆమె ముఖంపై చురుక్కుమని చల్లని నిప్పులు కురిపిస్తున్నాడు. ఆమె కళ్లలో సన్నటి కన్నీటి పొర. చాలాసేపటి నుండి ఇది చూస్తున్న అతను తాను చదువుతున్న పుస్తకాన్ని మూసి యథాలాపంగా ఎండకి అడ్డుపెట్టాడు. కసురుకుంటూ వెనక్కి తిరిగాడు సూర్యుడు. ఆమె గమనించే స్థితిలో లేదు. వాటర్ బాటిల్ అక్క, వాటర్ బాటిల్ కావాలా? మొహం మీద బాటిల్ పెట్టి మరీ అడిగాడు కుర్రాడు. ఈ లోకంలోకి వచ్చిన ఆమె వద్దని చేత్తో సైగ చేసింది. ఏదో గుర్తొచ్చినట్టుగా ఫోన్ తీసుకుని చూసుకుంది. 7 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. కంగారుగా కాల్ చేసింది. హలో, చెప్పండి, ఫోన్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదండి. అవతల మనిషి అరుస్తున్నాడో తిడుతున్నాడో కానీ గొంతు గట్టిగానే వినిపిస్తుంది. మీరే కదండి టికెట్ నా దగ్గరుంటే పడేస్తా అని రైలెక్కే ముందు గుర్తు చేయమన్నారు, నెమ్మదిగా అంది. ఫోన్ వాల్యూమ్ తక్కువ ఉందో లేదో అని మరోసారి చూసుకుంటూ. ఏదో అరిచి ఫోన్ పెట్టేసింది అవతలి గొంతు. నిట్టూర్చి ఫోన్ బ్యాగ్లో పెట్టేసింది స్విచ్ ఆఫ్ చేస్తూ. ఒంటరి ప్రయాణాలు కొన్నిసార్లు భారంగా ఉంటాయి. ఈసారి ఈ భారానికి భయం తోడైంది. భోగి అంతా ఒకటే గోలగోలగా ఉంది. ఈ పుస్తకం మీరు చదివితే ఇస్తారా అని అడిగింది అతని చేతిలోని మ్యాగజైన్ చూస్తూ. తీసుకోండి. Thank you. గబగబా పేజీలు తిప్పి ఆఖరి పేజీ దగ్గర ఆగింది. పెన్నిస్తారా? సైగ చేసింది అతని జేబును చూపిస్తూ. ఇచ్చాడు ఫోన్లో పాటలు వింటున్న అతను. ఏదో స్టేషన్ వస్తున్నట్టుంది. టీసీ వచ్చి టికెట్ చూపించమంటే ఏం చేస్తారు? కిటికీలోంచి బయటకు చూసి అడిగాడు. మీకెలా తెలుసు అన్నట్టు చురుక్కుమని చూసింది ఆమె. సారీ, మీరు ట్రైన్ ఎక్కినప్పుడు ఎవరినో అడుగుతున్నారు కదా, నేను ఇటువైపు తలుపు దగ్గర ఉన్నాను.
మా ఆయన టికెట్ ఇవ్వడం మర్చిపోయారు. ఇప్పుడెలా, ఫైన్ కట్టేస్తారా? సీట్ ఇస్తా అంటే ఆలోచిస్తాను. అయినా ఏమైతే అదే అవుతుంది, చూద్దాం. ఏదో నమ్మకం అంతే. ఫజిల్ సగం సగం గడులు నింపేసి పెన్నును అతనికి ఇచ్చేసింది. మీకు ధైర్యం ఎక్కువే అన్నాడు జేబులో పెట్టుకుంటూ. ధైర్యానికి డబ్బులు అక్కర్లేదు కదండి, మొదటిసారిగా నవ్వింది. రైలు కాజీపేట దాటింది. కుదరదయ్యా, నేనేం చేయలేను. రిజర్వేషన్ లేకపోతే వచ్చే స్టేషన్లో దిగి జనరల్లోకి వెళ్ళిపో. మళ్ళీ నిన్నెక్కడ చూస్తే ఫైన్ రాసేస్తాను. సార్ మీ టికెట్. రుసరుసలాడిపోతున్నాడు టీసీ. అతని వెనుక నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు సీటు కోసం వెంటపడుతూ ఉంటే విసుక్కుంటూ టికెట్లు చెక్ చేస్తున్నాడు అతను. సైడ్ లోయరండి, టికెట్ చూపించాడు అతను. అమ్మా మీది? బాబు లేవండి లేవండి, టికెట్ చూపించండి. పైన పడుకున్న మనిషిని తట్టి మరీ లేపాడు. తనని కాదన్నట్టుగా బయటికి చూస్తున్న ఆమె ఏం చేస్తుందా అని ఆత్రంగా చూస్తున్నాడు అతను. అమ్మా అంటూ గట్టిగా పిలిచాడు టీసీ. ఆమెలో చలనం లేదు. ఆవిడ ఏదో చెప్పబోయాడు అతను. సార్ మీ వైఫా కళ్ళు తెరిచి నిద్రపోతున్నట్టున్నారు. ఆర్సీయా సీట్లు లేవు, మీరిద్దరూ సర్దుకుంటా అంటే నాకేం అభ్యంతరం లేదు అంటూ చెప్పేసి వేగంగా వెళ్ళిపోయాడు టీసీ. కాసేపు నిశ్శబ్దం. కొంగు నోటికి అడ్డం పెట్టుకుని వస్తున్న నవ్వుని ఆపుకుంటోంది ఆమె. అలా ఎలా కూర్చున్నారు, మీకు భయం వేయలేదా? టీసీ వెళ్ళాడో లేదో అని చూసుకుంటూ అడిగాడు అతను. వెయ్యలేదా? రైలు చప్పుడు కన్నా గట్టిగా కొట్టుకుంటోంది నా గుండె. ఇందాకే ధైర్యం డబ్బులు అనేదో అన్నారు. వాటన్నిటికన్నా చెడ్డది ఒకటుంది, పరువు అని. కనిపించని బరువు, ఎందుకు మోస్తామో తెలీదు. పోనీలేండి, గండం గట్టెక్కింది. ఏమీ అనుకోకండి, సారీ, సిగ్గుగా ఉంది నాకు, కానీ మరో దారి లేదు. పర్వాలేదు. ఖమ్మంలో 2 నిమిషాలు ఆగినప్పుడు దిగి ఏదైనా తినడానికి కొనుక్కుందామని వెతికాడతను. కానీ అతనికి కావలసిందేమీ దొరకలేదు. మీ భోజనం అడిగింది తాను తెచ్చిన చపాతీల పొట్లం తీస్తూ. ఇక్కడేం బాలేదండి, విజయవాడలో చూస్తాను. ఎందుకు, నేను ఎక్కువే తెచ్చాను. అతనిచ్చిన పుస్తకం మధ్య పేజీ చించి 2 చపాతీలు ఇచ్చింది. కొద్దిగా మాడి అట్టల్లా ఉన్నాయవి. కూర డబ్బా తెరవగానే గుప్పుమంది వాసన. Thank you అంటూ అందుకోబోయాడతను. అయ్యో, వేడిగా ఉన్నప్పుడు కంగారులో మూత పెట్టేశాను, కూర పాడైపోయింది. ఈ పూట నాకు కూడా పస్తే. జాలిగా అతని వంక చూసింది. కళ్ళు పెద్దవి చేసి భుజాలు ఎగరేశాడు అతను. తెచ్చిన భోజనం చెత్తకుప్పలో పడేసింది. ఫోన్ స్విచ్ ఆన్ చేసి 2 నిమిషాలు ఆలోచించి డయల్ చేసింది. ఏమండి, పిల్లలేం చేస్తున్నారు? తిన్నారా? నేను లేనని ఏమైనా భంగపెట్టుకున్నారా?
ఏదో వెటకారంగా మాట్లాడుతున్నట్టు కొద్దిగా వినిపిస్తోంది అవతలి గొంతు. అత్తయ్య ఏమైనా ఫోన్ చేశారా? కాలు ఎలా ఉందట? సిమెంట్ కట్టు కట్టారా? నేను ఫోన్ చేస్తే తీయలేదు. ఆవిడ్ని పనులేం చేయవద్దని చెప్పండి. పొద్దున కల్లా అక్కడుంటాను నేను. పొడిపొడిగా వినిపిస్తున్నాయి అవతలి మాటలు. సరే, ఎక్కువసేపు టీవీ దగ్గర కూర్చోకుండా తొందరగా పడుకోండి. పక్కన ఎవరూ లేకపోతే పిల్లలు మధ్యలో లేచి ఏడుస్తారు. టీసీ ఏం అనలేదు. ఫోన్ కట్ అయిపోయింది. అర్ధరాత్రి దాటింది. హ్యాండ్ బ్యాగ్ మీద తలవాల్చుకుని చీరని గుండెల్నిండా కప్పుకొని పడుకోవడానికి ప్రయత్నిస్తోంది ఆమె. 2 రోజుల్లో పౌర్ణమి. అటూ ఇటూ కదిలినప్పుడు చప్పుడు చేస్తున్న పట్టీలు కిటికీలోంచి వస్తున్న వెలుగుకు మెరుస్తున్నాయి. మసక మసగ్గా ఉన్న వెన్నెల వెలుతురులో ఆమెను గమనించాడు. పొందిగ్గా కట్టుకున్న సాదా నేతచీర, ముఖం మీద పడుతున్న జుట్టు, మూసినా కూడా పూర్తిగా రెప్ప సరిపోనంత పెద్ద కళ్ళు. అతన్ని చూస్తుందేమో అని భయపడ్డాడు. బాత్రూం దగ్గర లైటు మిణుకు మిణుకుమని వెలుగుతూ ఆరుతూ విసుగు పుట్టిస్తోంది. పక్క నుండి వేగంగా వెళ్ళిన రైలు చప్పుడుకి ఉలిక్కిపడి లేచింది ఆమె. ఎదురుగా అతను కనిపించలేదు. మళ్లీ నిద్రపోవడానికి ప్రయత్నం చేసింది. పక్క బర్తులో పిల్లాడు గుక్కపట్టి ఏడుస్తున్నాడు. సాయంత్రం నుంచి పడుకునే ఉన్న మనిషి ఆపకుండా గురక పెడుతున్నాడు. ఎదురుగా పైన ఎవరో కుర్రజంట ఊసులు చెప్పుకుంటూ గుసగుసలాడుకుంటున్నారు. లేచి అతని కోసం వెతికింది. తలుపు దగ్గర కూర్చుని ఏదో రాయడానికి ప్రయత్నిస్తున్నాడు. డైరీ కాబోలు. ఇవతల ఇద్దరు ఆడవాళ్లు మాట్లాడుకుంటున్నారు. పళ్ళమ్ముకునేవాళ్లేమో. వాళ్ల పక్కనే గంపలున్నాయి. వెళ్లే రైల్లో రాయడం అంటే ఇసుకలో పిచ్చి గీతలు గీసినట్టే. నా తలరాతల వంకర టింకరగా తయారవుతాయి. ఎదురుగా కూర్చోబోయింది, కొంచెం దూరంగా. అయ్యో, ఇక్కడ కూర్చుంటున్నారేమిటి? ఖాళీ జాంపళ్ళ బుట్టలో ఉన్న పాత దినపత్రికని అడిగి తీసుకుని ఆమెకిచ్చాడు. నాకు తలుపు దగ్గర కూర్చోవడం అంటే ఇష్టమండి, కానీ మా ఆయనకి ఇష్టం ఉండదు. మీకు పెళ్ళైందా? దినపత్రికను పరిచి దానిపై కూర్చుంది. హా, చేశారు. అర్థం కానట్టుగా చూసింది. నా మరదలే. బయటికి చూశాడు. అదృష్టవంతులు, పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళే ఉత్తమం. అందున వరసని వాళ్ళైతే గొడవే లేదు. ఆ గొడవలే ఇక చాలని తెంచేసుకుని తిరిగి వెళ్తున్నా. పుస్తకం మూసేశాడు. అప్పటి వరకు తాను రాసుకుంటున్న పేజీని చివర మడత పెడుతూ. చిన్న చిన్న గొడవలండి. మేనల్లుండని మా అత్తమామలకి లోకువ, తనకేమో వాళ్ళ గారాబం. చిన్నప్పటి నుండి కలిసే పెరిగాం. ప్రత్యేకంగా ప్రేమ ఎలా చూపిస్తాను? రోజూ నరకం. ఒకళ్ళకి ఒకళ్ళంటే ఇష్టం లేని బంధం అన్నట్టుగా ఉంది మా పరిస్థితి. మీ తప్పేం లేదా? అతను సమాధానం చెప్పలేదు. ఊళ్ళని చెట్లని పలకరిస్తూ దాటుకుంటూ పోతోంది రైలు. తలుపు దగ్గర నుండి ప్రపంచాన్ని చూస్తుంటే జీవితంలా అనిపిస్తుంది.
అందరూ వచ్చి వెళ్ళిపోయేవారే అన్నట్టు తోస్తోంది. చందమామ మాత్రం చివరి వరకు వస్తా అన్నట్టు రైలుతో పాటే పరిగెడుతున్నాడు. పక్కున నవ్వింది. ఉదయం రాబోయే సూర్యుడు గుర్తొచ్చి. ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. ఏమీ లేదన్నట్టుగా నవ్వింది. ఎవరైనా గుర్తొచ్చారా? మీ వారా? అలాంటిదే. జుట్టుని చెవుల వెనక్కు తోసింది. మీది ప్రేమ వివాహమా? చాలా చనువుగా కనిపించారు మీరిద్దరూ. ఆమె ఏమీ మాట్లాడలేదు. అనవసరంగా అడిగాననుకున్నాడు అతను. ఏదో ఊరికినే అడిగాను. 17 ఏళ్లకి ప్రేమే అనిపించింది. ఇంట్లోంచి పారిపోయే ధైర్యం ఇస్తే గొప్పనిపించింది. మరిప్పుడు నలుగురు మనుషులుండే 3 గదుల ఇంట్లో వారం 10 రోజులకి ఒకసారి ఏ అర్ధరాత్రిపూటో హఠాత్తుగా ప్రేమ గుర్తొస్తుంది మా ఆయనకి. తొలికోడి కూసే లోపల ఆ చాప మీదే నలిగి నశించిపోతుంది ఆ కాస్త ప్రేమ. సారీ, మనం దీని గురించి మాట్లాడుకోకుండా ఉండాల్సింది. అన్నీ బాగున్నప్పుడు సరేగాని లేనప్పుడే ఎటు తిరిగి ఎటు వచ్చినా గతంలో చేసిన తప్పు దగ్గరికే వెళ్ళి నిల్చుంటాం. గతంలోని మనం వర్తమానంలోని మన జీవితానికి ఎప్పుడూ సమాధానం లేని ప్రశ్నలమే. ప్రేమ వివాహం అంటే ముందు నుండి అన్నీ తెలిసే చేసుకుంటారు కదా. ఏదైనా సమస్య ఉంటే మీరు మీ వారు కూర్చుని మాట్లాడుకుంటే. నేను మీ కాపురం గురించి ఏమైనా సలహా ఇచ్చానా? ఒక్కసారి మీ అత్తమామలతో కాకుండా ఆమె మనసులో ఏముందో కనుక్కోమని చెప్పానా? లేదు కదా. ఏదో సందర్భం వచ్చిందని ఆపుకోలేక బయటికి చెప్పేశాను. ప్రతివాడికి తనకన్నా పక్కవాడి బతికే బాగుందనిపిస్తుంది. వాడి సమస్యలు వీడికి ఇదిగో ఈ రైలు పట్టాల మధ్య ఉన్న రాళ్లలా పనికిరానివిగా కనిపిస్తాయి. నిజానికి రైలు సాఫీగా నడవాలంటే ఈ రాళ్లెంత ముఖ్యమో సంసారానికి చిన్న చిన్న సమస్యలు కూడా అంతే ముఖ్యం. ఈ రాళ్ల విలువ రైలు ప్రయాణం చేయాలనుకునే వారికి తెలుస్తుంది. తెంచుకొని వచ్చిన మీకేం తెలుస్తుంది? చురుక్కుని చూశాడు ఆమె వంక. నేను బాత్రూంకి వెళ్ళాలి. కోపంగా లేచింది ఆమె. అతనికి ఇంకేం రాయాలనిపించలేదు. ఫోన్ చూసుకున్నాడు. ఛార్జ్ అయిపోవచ్చింది. చాలాసేపటి వరకు ఆ సీటు ఖాళీగా ఉండేసరికి ఎవరో ఆడమనిషి తన పిల్లని పెట్టుకుని పడుకుంది. లేపాలనిపించలేదు. తన పిల్లలు గుర్తొచ్చారు. ఫోన్ తీసి టైం చూసుకుంది. ఇంకా 3 గంటల ప్రయాణం. మళ్ళీ తలుపు దగ్గరికి వచ్చింది. అతను అలా శూన్యంలోకి చూస్తున్నాడు. వచ్చి కూర్చుంది. కాళ్లను మడిచిపెట్టుకుని మెట్టెలని వేళ్ల చుట్టూ తిప్పుతూ కిందకు చూస్తోంది. అక్కడ గంపలతో కూర్చున్న ఆడవాళ్లు మాత్రం ఆగకుండా వాగుతున్నారు. అయినా వదిని, నీ అల్లుడు మంచోడే కదంటే. మంచోడని చిన్నగా అంటావేటే, బంగారం, పైసా కట్నం లేకుండా చేసుకున్నాడు నా కూతుర్ని. మరి ఇంకెందుకే నీకు ఈ అర్ధరాత్రి దాకా డ్యూటీలు, శుభ్రంగా ఏ సాయంకాలం మడికో కొంపకపోక. నా కూతురు అల్లుడు కూడా ఇదే మాట అంటారు వదిని, కానీ చిన్నపిల్లలు కదా, కొంపలో నేను లేకపోతే కొంత సరదాగా ఉంటారని.
బాగానే ఉంది. సెట్టెనకాతల నుండి సందమామ తొంగి తొంగి సొత్తన్నాడని గుడిసెనకాల కోడి గుడ్డెట్టనందంట. అట్లా ఉంది నీ వరస. అతను ఆమె ఆపుకోలేక పగలబడి నవ్వుకున్నారు ఆ అమాయకపు ఆడవాళ్ల మాటలకి. సారీ ఒకేసారి చెప్పుకున్నారు ఇద్దరు. సాయంత్రం నుండి మీరు నవ్వగా నేను చూడటం లేదు. మరోలా అనుకోవద్దు. మీరు నవ్వితే పడే సొట్టలు బావున్నాయి. మగవారికి అరుదుగా ఉంటాయి. సొట్టలు పడితే అదృష్టం అంటారు. మొహం కడుక్కొని వచ్చినట్టుంది. కాటుక కొద్దిగా చెదిరింది. ఇంతకీ మీరు ఏ ఉద్యోగం చేస్తారు? చిన్న వ్యాపారం. అప్పుడప్పుడు పత్రికలకు కథలు రాస్తూ ఉంటాను. నాకు పుస్తకాలు చదివే అలవాటు పెద్దగా లేదు, ఏమనుకోవద్దు. నా చదువు మధ్యలోనే ఆగిపోయిందని ఉక్రోషం. వివాహం విద్యనాశాయ అంటారు కదా, అలా. జీవితమే పెద్ద పుస్తకం, అది చదివినట్టున్నారు మీరు. చాలు. ఇంతకీ మీరేం చేస్తుంటారు? ఇద్దరు పిల్లల తల్లిని, ఒక దిగువ మధ్యతరగతి భార్యని. బహుశా నా ఉనికిని వెతుక్కుంటున్నాను అనుకుంటా. ఉద్యోగం చేయడం మా వారికి ఇష్టం లేదు. నా మరదలికి ఉద్యోగం చేయాలని ఆశ. నాకన్నా కూడా తెలివైంది. కానీ ఇప్పుడు ఆశలు పడడమే మనిషి చేయగలిగేది. మీ మాటలు గొంతు చాలా బాగున్నాయి. నేను కాదు, మీరు రాయాలి కథలు. కొద్దిగా సంగీత జ్ఞానం ఉందిలేండి. ప్రేమించుకునే రోజుల్లో అనేవాడు మా ఆయన, నాతో సినిమాలో పాటలు పాడిస్తానని. ఇప్పుడు జోలపాట పాడినా విసుక్కుంటాడు. చీర కొంగును దగ్గరగా చుట్టుకుంటూ చెప్పింది ఆవిడ. నిడదవోలు జంక్షన్లో గంపలతో దిగిపోయారు ఆ ఇద్దరు ఆడవాళ్లు. వెళుతూ వెళుతూ ఒక జామకాయ కోసి ఉప్పు కారం రాసి అతని చేతిలో పెట్టి వెళ్ళిపోయింది ఒక ఆమె. డబ్బులు కూడా తీసుకోలేదు. ఈ విసుగుకి ప్రేమకి చాలా దగ్గర సంబంధం ఉంది. మెత్తగా ఉంటే చులకనైపోతాం. అసలు నాకు తెలియక అడుగుతాను, ఏం చెప్పినా నీకోసం మన కోసమని ఎందుకు ఆలోచించావు? ప్రేమగా చెప్తే ఎందుకు వినను? బుజ్జగించాల్సిన అవసరం లేదు. కానీ నా అభిప్రాయాలకు కూడా విలువిస్తున్నారని నాకు నమ్మకం కలగాలి కదా. అందరిలా పైకి ప్రేమను చూపించలేను. అర్థం చేసుకునే మనసుంటే నా ప్రతి చేష్టలో నీకు ప్రేమ కనిపిస్తుంది. అయినా అన్నాళ్ళు కాపురం చేశాక కూడా నేను ఇలాంటి వాడినని తెలుసుకోలేకపోతే ఇక మన బంధానికి అర్థమేముంది? పెళ్లికి ముందు నువ్వు, పెళ్ళయ్యాక మీరుగా మారిపోయావు. ఇద్దరు పిల్లలతో ఇంట్లో కూర్చోబెట్టావు. మన మధ్యనున్న దగ్గరతనం బయట వాళ్ళ ముందు చూపించాల్సిన అవసరం ఏముంది? బయట పనిచేయడం అంటే ఎన్నో ఒత్తిళ్లు తట్టుకోవాలి. ఆ కష్టం నీకెందుకని? అయినా నాకన్నా తెలివైన దానివని సిగ్గు లేకుండా ఎన్నోసార్లు ఒప్పుకున్నాను కదా. సరే, ఇక నుండి నువ్వు ఆ విసుగనే ముసుగేసుకోకుండా ఉండు. అంతే, నా కోసం. నువ్వు అన్నిటికీ ఆ ఏడుపు ముసుగేసుకోకు. అయితే ఇది నా కోసం. ఈసారి ఆమె చూపులు అతనికి కలిశాయి. సార్, మీరిక్కడ కూర్చోకూడదు, వెళ్ళి లోపల కూర్చోండి. మేడం పదండమ్మా అంటూ వెనక నుండి రైల్వే పోలీసులు లాఠీతో తలుపు మీద తట్టి వెళ్తూ చెప్పారు.
అందమైన కలల కొలంలో రాయిపడి చెదిరినట్టు అనిపించింది. ఎందుకో ఇబ్బందిగా అనిపించింది ఇద్దరికి. కాసేపేమీ మాట్లాడుకోలేదు. రైలు బ్రిడ్జి మీద నుండి వెళ్తోంది. గోదావరా? అప్పటిదాకా ఎదురుగా కుదురుగా కూర్చున్న ఉన్న ఆమె వచ్చి పక్కన కూర్చుంది. అతను ఊహించలేదు. గాలి వారిద్దరి మధ్య నుండి కొంచెం కష్టపడి తప్పించుకుని వెళ్తోంది. జాగ్రత్త, పడతారు. తన చేతిని ఆమె కాళ్లకు అడ్డు పెడుతూ కంబిని పట్టుకున్నాడు. చిల్లరుంటే ఇస్తారు, నా బ్యాగ్ను అక్కడే వదిలేశాను. గోదారమ్మని చూస్తే భయం ఎందుకండి, నా తల్లి అంటూ దండం పెట్టుకుని చిల్లర వేసింది. చల్లటి గాలి మనసుని ఆలోచనల్ని కూడా శుద్ధి చేస్తున్నట్టు అనిపించింది. ఇదిగో టీసీ అడిగితే ఈ టికెట్ చూపించండి, విజయవాడలో దిగినప్పుడు తీసుకున్నాను. మీరు మంచి నిద్రలో ఉన్నారు, ఇద్దామంటే. మొద్దు నిద్ర నాది, thank you. నేను మీకు 136 రూపాయలు బాకీ, ఇందాకిచ్చిన చిల్లరతో కలిపి. టికెట్ తీసుకుంటూ గమనించింది అతని చేతి మీద హృదయాకారంలో చిన్న పచ్చబొట్టు. అతని భార్య పేరు కావచ్చు. రాజమండ్రి దాటింది. మాటల్లో మునిగిపోయారు. తనని పట్టించుకోవడం లేదని చందమామ అలిగి మబ్బుల వెనక దాక్కొని మధ్య మధ్య వచ్చి గమనిస్తున్నాడు. చలన్ సాహిత్యం నుండి రఫీ పాటల మీదుగా కోటిలో చవకగా దొరికే చిన్నా చితకా వస్తువుల్ని దాటుకుని హుసేన్ సాగర్లో బుద్ధుణ్ణి పలకరించి భీమిలీ బీచ్లో రాళ్లతో ఆడుకుంటూ సంభాషణ చాలాసేపు సాగింది. అలాగే కూర్చున్నారిద్దరు. శరీరాలు తగలట్లేదు, కానీ అక్కడి నుండి వెళ్ళాలని అనిపించడం లేదు. చాలాసేపు మౌనం. అప్పుడప్పుడు ఆమె జుట్టు అతని మొహం మీద పడుతోంది. ఇద్దరికీ మనసు చాలా తేలిగ్గా ఉంది. ఆ రోజు వరకు ఉన్న చిన్న చిన్న చింతలన్నీ తీరిపోయినంత ఆనందం. రేపటికి జవాబుగా ఏదో భరోసా దొరికిన భావన. ఒక పాత స్నేహితుణ్ణి కలిసినట్టుంది. మన తప్పుల్ని వివరించి చెప్పే ఒక ఆత్మీయ నేస్తం తారసపడినట్టుగా అనిపించింది. ముఖం కడుక్కుంటూ అద్దంలో తనను తాను చూసుకున్నాడు. ఏదో కొత్తగా మళ్లీ పుట్టినట్టుగా అనిపిస్తోంది. అద్దంలో దూరంగా అతని వెనుక ఆమె. వెళ్లాల్సిన చోటు దగ్గరవడంతో బాగా సర్దుకుంటోంది. ఉన్నట్టుండి గుర్తొచ్చింది, ఆమె పేరైనా అడగలేదు అని. బండి ఆగింది. దిగి నడుస్తోంది. వెనక్కి తిరిగి చూడలేదు ఆమె. వర్షం పడినట్టుగా ఉంది. నీటిగుంటలో ఆమె ప్రతిరూపం చూసుకుంటోంది. ఇంత సౌఖ్యమని నే చెప్పజాల మనసా. అన్నవరం స్టేషన్లో టీకొట్లోంచి త్యాగరాజ కీర్తన వినిపిస్తోంది. వింటున్న ఆమెలో తృప్తితో కూడిన చిన్న చిరునవ్వు. బండి ఆగవలసిన దానికన్నా ఎక్కువసేపు ఆగింది ఆ స్టేషన్లో. అతను మరదలికి ఫోన్ చేశాడు. ఇంకా లేచినట్టు లేదు. పుస్తకం తెరిచాడు. 2 100 రూపాయల నోట్లు బాకీ తీర్చేసింది కాబోలు. ఆమె సగం పూర్తి చేసిన ఫజిల్ పూర్తి చేయడం ప్రారంభించాడు అతను. రైలు కదిలేసరికి ఆఖరు గడి పూర్తయింది. సీత అన్న అక్షరాలతో. బహుశా అతని తర్వాత కథ అదే కావచ్చు. మెల్లగా ఆమె కనుమరుగైంది.
కథా ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు రవి మంత్రి గారు రాసిన ఇంత సౌఖ్యమని నే చెప్పజాల మనస కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.